Welcome back. వ్యవసాయానికి సాయం కరువైంది, రైతన్న బతుకు బరువైంది. ప్రకృతి ప్రళయాలు, నకిలీ పురుగు మందులు, ఎరువుల కరువు, సర్కారు చిన్నచూపు. కారణం ఏదైనా అన్నదాతకు అష్ట కష్టాలు వచ్చి పడుతున్నాయి. ఇక వర్షాధార పంటలపై ఆధారపడి జీవనం సాగించే రైతన్నల పరిస్థితి మరీ దుర్భరంగా మారుతోంది. అతివృష్టి, అనావృష్టి పరిస్థితులతో సరైన పంట దిగుబడి లేక ఆ ప్రాంత కర్షకులు కడగండ్ల పాలయ్యేవారు. సరైన దిగుబడికి నోచుకోక నష్టాల పాలయ్యేవారు. అయితే ఆ ప్రాంతానికి చెందిన ఒక రైతు ఆలోచన ఆ ప్రాంతానికే కాక జిల్లా వ్యాప్తంగా రైతుల్లో కొత్త ఆశలకు ఊపిరిపోసింది. ఇంతకు ఆ రైతు ఆలోచన ఏమిటి? రైతుల పాలిట అదెలా వరంగా మారింది? బంగారం లాంటి ఆలోచనతో బంగారు పంట పండిస్తున్న రైతును కొత్త బంగారు లోకంలో చూసేద్దాం.
ఓ రైతన్నకు వచ్చిన బంగారు ఆలోచన కష్టాల కడిలిలో తేలియాడుతున్న కర్షకుల పాలిట వరంలా మారింది. ప్రతి ఏటా నష్టాల ఊబిలో కూరుకుపోతూ ఇక పంటలు పండించడం తమ వల్ల కాదని ఆ ప్రాంత రైతులు చేతులెత్తేశారు. రోజువారీ కూలీలు వలస బాట పట్టారు. అయితే ఓ రైతన్నకొచ్చిన మంచి ఆలోచన ఆ ప్రాంతానికే కాక జిల్లా వ్యాప్తంగా ఉన్న రైతుల కొత్త ఆశలకు ఊపిరిపోసింది. ప్రకాశం జిల్లాలోని కొండేపి నియోజకవర్గం వాణిజ్య పంటలకు పెట్టింది పేరు. పొగాకు, మిరప ఆ ప్రాంత వాసులకు మంచి ఆదాయ వనరు. అయితే ఇది నియోజకవర్గంలోని కొన్ని మండలాలకే పరిమితం. నియోజకవర్గంలోని పొన్నలూరు, మర్రిపూడి మండలాలలో సారవంతమైన భూములు ఉన్నా సరైన నీటి వనరులు మాత్రం లేవు. దీంతో రైతులంతా వర్షధార పంటలతోనే కాలం గడుపుతున్నారు.
ప్రతి సంవత్సరం వర్షాలను నమ్ముకొని కంది, జొన్న, మిరప, పొగాకు, పత్తి తదితర పంటలు వేయడం, వర్షాభావం పరిస్థితులతో నష్టపోవడం జరుగుతుంది. దీంతో చాలా మంది రైతులు వ్యవసాయాన్ని వదిలేశారు. చీమకుర్తి గ్రానైట్ క్వారీలలో రోజువారీ కూలీలుగా చేరిపోయారు. అయితే పొన్నలూరుకు చెందిన రైతు వెంకటేశ్వరరెడ్డి మహారాష్ట్రలో డ్రాగన్ ఫ్రూట్ పంటలను చూసి ఆ భూములను పరిశీలించాడు. మెట్ట ప్రాంతాలలో సిరులు కురిపిస్తున్న డ్రాగన్ ఫ్రూట్ పంటను తమ ప్రాంతంలో ఎందుకు పెంచకూడదని అనుకున్నాడు. వెంటనే డ్రాగన్ ఫ్రూట్ పంటపై దృష్టి సారించాడు. ఇందులో విజయాలు సాధించడంతో వెంకటేశ్వరరెడ్డిని జిల్లా రైతులు ఆదర్శంగా తీసుకొని ఆయన బాటలో వెళుతున్నారు. బీడు భూములలో సైతం సిరులు కురిపిస్తున్న డ్రాగన్ ఫ్రూట్ను ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా వందల ఎకరాలలో సాగు చేస్తూ రైతులు లబ్ధి పొందుతున్నారు. నష్టాల ఊబిలో కూరుకుపోయిన రైతులకు డ్రాగన్ ఫ్రూట్ పెంపకం వరంగా మిగిలింది. మహారాష్ట్రలో పంటను పరిశీలించిన వెంకటేశ్వరరెడ్డి స్థానిక వ్యవసాయ అధికారులను కలిసి ఆ పంటకు సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకున్నారు. అనంతరం పొన్నలూరులోని తన ఐదెకరాల పొలంలో మొదటగా పంటను ప్రారంభించాడు. సస్యరక్షణ చర్యలను పూర్తిగా తెలుసుకొని మహారాష్ట్ర నుంచి మొక్కలను తెప్పించి పంటను వేశాడు. తొలి కాపులోనే పెట్టిన పెట్టుబడిని వెంకటేశ్వరరెడ్డి పూర్తిగా పొందగలిగాడు. విషయం తెలుసుకున్న ఆ ప్రాంత రైతులతో పాటు చుట్టుపక్కల ప్రాంత రైతులు కూడా డ్రాగన్ ఫ్రూట్ పెంపకాన్ని చేపట్టారు.
జీవామృతం అనేది తయారు చేసి వాటికి పంపిస్తూ ఉంటే అవి బాగా తేటగా వస్తున్నాయి చెట్లు. నా ఈ రసాయనిక ఎరువులు మాత్రం వాడడం లేదు. ఎకనామికల్గా చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది మంచి పంటే. ఈ పంటని వేసుకొని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే, తోటలో ఉండి శుభ్రంగా చూసుకుంటూ ఉంటే దీనివల్ల చాలా ఆదాయం వస్తుంది.
బంజరు భూములలో సైతం సిరులు కురిపించే డ్రాగన్ ఫ్రూట్ పంట ప్రత్యేకత వేరు. మొక్కలను ఒక్కసారి నాటి మూడు సంవత్సరాల పాటు సస్యరక్షణ చర్యలను జాగ్రత్తగా పాటిస్తే తొలి కాపు చేతికొస్తుంది. తర్వాత ఇరవై నుండి ముప్పై సంవత్సరాల పాటు మనకు ఆదాయాన్ని సమకూరుస్తుంది. పంటకు నోచుకోక బీడుబారిన భూములలో సైతం డ్రాగన్ ఫ్రూట్ మంచి దిగుబడినిస్తుంది. తక్కువ నీటినిచ్చి ఎక్కువ దిగుబడినిచ్చే పంట డ్రాగన్ ఫ్రూట్. నీటి వనరులు తక్కువగా ఉన్న చోట డ్రాగన్ ఫ్రూట్ పంటను పండించి రైతులు లబ్ధి పొందుతున్నారు. ఎందరో వ్యవసాయ ఔత్సాహికులు ఈ పంట వైపు మొగ్గు చూపుతున్నారు.
ఒక రిటైర్డ్ ఉపాధ్యాయుడు సైతం డ్రాగన్ ఫ్రూట్ పంటను చేపట్టాడు. తొలి కాపులోనే మొత్తం పెట్టుబడి వచ్చిందని ఆ రిటైర్డ్ టీచర్ తెలిపారు. ఇదే కాక దాదాపు నాలుగు సంవత్సరాలుగా ప్రతి ఏడాది ఆదాయం పెరుగుతుందని ఆయన చెప్పారు. ఈ పంట ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల పాటు తనకు లబ్ధి చేకూరుస్తుందని ఆయన విశ్వాసం వ్యక్తం చేశారు. ఎనభై ఐదు సంవత్సరాల వయసులో తానీ పంట పండిస్తున్నానని ఆ విశ్రాంత వృద్ధ గురుదేవుడు తెలియజేశారు.
కానీ మంచి లాభదాయకం అని చెప్పి ఆలోచన వచ్చింది. ఇది వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటుంది ఈ మొక్క. ఇది వచ్చేసి ఎకరాకు వచ్చి ఐదు టన్నుల వరకు వస్తుంది దిగుబడి. ఐదు టన్నులు వచ్చేసి ఐదు లక్షలు అమ్మినా కూడా నాకు మంచి ఆదాయం అవుతుంది. కాబట్టి ఎవరైనా తోట పెంచుకోవడానికి మంచి అవకాశం అని చెప్పి నేను భావిస్తున్నాను. దీన్ని ఎక్కువ నీళ్లు అక్కర్లేదు, నీళ్లు లేకుండా కూడా పెంచడం కష్టం. దీన్ని పిల్లల పిల్లల్ని పెంచుకున్నట్టు పెంచుకోవాలి. పెంచుకుంటే మంచి ఆదాయం అవుతుంది. పెంచినట్లయితే మనకి దాదాపు ఇరవై సంవత్సరాల వరకు మనకు ఆదాయం ఇస్తుంది అనే ఆలోచనతో నేను చేశాను. ఇరవై ఐదు సంవత్సరాల వరకు పంట నిలబడుతుంది మొక్క.
డ్రాగన్ ఫ్రూట్ పంట పండించడానికి నిత్యం కాపాడాల్సిన అవసరం లేదని, కొద్దిపాటి శ్రమతోనే పంటను పండించవచ్చని ఒక మెకానిక్ తెలియజేస్తున్నాడు. తాను వృత్తిరీత్యా మెకానిక్ అయినా డ్రాగన్ ఫ్రూట్ పంట లాభాలను బేరీజు వేసుకుని తనకున్న పొలంలో ఈ పంట పండిస్తున్నానని తెలిపాడు. తను రోజువారీ చేసుకునే కార్యక్రమాలు చేస్తూనే ఈ ఆదాయం పొందుతున్నట్లు మెకానిక్ చెప్పాడు. పంటకు సస్యరక్షణ చర్యలు సైతం ఎక్కువగా అవసరం లేదని తెలిపాడు. జీవామృతం, గోమూత్రాలను వాడి పంటలు పండిస్తున్నట్లు ఆయన తెలిపాడు. డ్రాగన్ ఫ్రూట్ పంటకు మంచి మార్కెట్ ఉందని, మంచి ఆదాయ వనరని మెకానిక్ రైతు వివరించాడు.
ఆ మూడు సంవత్సరాల తర్వాత నా ఖర్చు అంటూ ఏమీ ఉండదు. వచ్చే ఆదాయంతో నేను గతాన్ని కాగలుగుతాను. మందులు నేను వాడడం లేదు, పశువుల ఎరువు మాత్రమే నేను వాడుతూ ఉన్నాను. ఎటువంటి పరిస్థితుల్లో నేను ఇంగ్లీష్ మందులు వాడను. నేను వేసే దానికి నాలుగు లక్షల పైన వస్తుందని అంచనా వేసుకుని ఉన్నాను సంవత్సర ఆదాయం. కొన్నాళ్ళు పోతే ఇక ఆదాయం పెరుగుతుంది కానీ తరిగేది ఉండదు. ఇది ముప్పై సంవత్సరాల గ్యారెంటీ పంట పెరుగుతుంది. మరి ఎక్కడ పెరగదు అంచనా ఉన్నాయి, వాపోహ వాపోహలు ఉన్నాయి. అట్లా కాదు, ఇది మా ఎర్ర నేలలో మా మట్టిలో కూడా ఇది చక్కగా పడుతుందన్న నమ్మకం మాకు ఉండింది. మేము వేస్తూ ఉన్నాము. ఆ ఫలితాన్ని ఇస్తుంది. ఎటువంటి నేలలో అయినా పడుతుందనే నమ్మకం మాకు ఉన్నది.
ఒక్కసారి మొక్కను నాటి సస్యరక్షణ చర్యలను పాటిస్తే మూడేళ్లలో తొలి కాన్పు వస్తుంది. అనంతరం ఇరవై ముప్పై సంవత్సరాల పాటు పెట్టుబడి లేని ఆదాయం ఆ పంట సమకూరుస్తుంది. ఇదే డ్రాగన్ ఫ్రూట్ ప్రత్యేకత అని రైతు వెంకటేశ్వరరెడ్డి తెలియజేస్తున్నాడు.
Kotha Bangaru Lokamlo మరో షార్ట్ బ్రేక్.